ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన జనసేన పార్టీ అధినేత గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన కావలిలో అంగరంగ వైభవంగా ప్రతి జన సైనికులు, వీర మహిళలు వచ్చి ఈ కేక్ కటింగ్, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కటింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఆయన చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాడో ఏమో గానీ మనకు 1996లో వచ్చేసి అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో స్టార్ట్ చేసి ఆయన ఔరా అంతా యాక్షన్ చేసే పటిమ ఉందా అని వచ్చేసి సినిమాకు సినిమాకు లక్షలాది మంది, కోట్లాది మంది అభిమానులు సంపాదించుకొని ఆయన మన క్రౌడ్ పుల్లర్ గా మన ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా క్రౌడ్ పుల్లర్ ఎవరంటే ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఆయనకు దేశంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న, ఎక్కడున్న రుగ్మతలంటే దాన్ని రూపుమాపాలా అనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ ఉన్న అవినీతి అరాచకాలు ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఎక్కడ ఉండకూడదనే ఉద్దేశంతో ఆయన పార్టీ పెట్టి ప్రజల్లో మార్పు తీసుకురావాలా, అరాచక ప్రభుత్వాలు పోవాలా, అవినీతి ప్రభుత్వం పోవాలా, ఇక్కడ ప్రతి ఒక్కరూ బాగుపడాలా ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ అని జాతీయ భావాలున్న వ్యక్తి ఆయన. పార్టీ 2014 మార్చి 14న పార్టీ పెట్టినప్పటి నుండి అనేక ఉద్దానం ఉద్యమంలో అయితేనేమి, భవన నిర్మాణ కార్మికుల విషయంలో అయితేనే కానీ ఆయన విరోచితంగా అన్ని విషయాలు ఇష్యూ ఉంటే దానిపైన ఫైట్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళు చేసే విధంగా పోరాటం చేసేవాడు. ఆ విధంగా 2019 ఎలక్షన్ తర్వాత అనేక పోరాటాలు చేశాడు. కానీ అప్పుడున్న అరాచక ప్రభుత్వం ఆయన్ను వచ్చేసి ఏమి నీచంగా, చాలా నీచంగా తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు వచ్చేసి ఆయన అరెస్ట్ చేయాలని కానీ నోవా హోటల్ విశాఖపట్నంలో చాలా ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. కానీ ఆయన ఉద్యమంలో భాగంగా సుమారు కౌలు రైతులు 3,000 మంది మన ఆంధ్రప్రదేశ్లో ఆత్మహత్యలు చేసుకుంటే అప్పుడు అరాచక ప్రభుత్వం వాళ్ళని ఏమాత్రం పట్టించుకోలేదు, ఒక్క రూపాయి వాళ్లకు ఆర్థిక సాయం చేయలేదు. అటువంటిది ఈయన కష్టం చేసి ఏమి సినిమాలో చెమటోర్చి వచ్చిన డబ్బులతో 3,000 మందికి 1,00,000 రూపాయల వంతున 300 కోట్ల రూపాయలు ఆయన ప్రతి కౌలు రైతుకు ఇవ్వడం జరిగింది. ఇది నాకు తెలిసి రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఇలా జరిగి ఉండదు. ఒక సొంత డబ్బులు వచ్చేసి ఇవ్వడం అంటే ఎవరు ఇస్తారు? ఇప్పుడు వచ్చేసి మన ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు వచ్చేసి అంతకుముందున్న పార్టీ అధినేతలు ఎప్పుడన్నా ఇచ్చారా? కానీ ఇది ప్రపంచంలోనే ఒక రికార్డు అని చెప్పవచ్చు. ఆ విధంగా వైసీపీ వాళ్ళు why not 175, why not 175 అంటే కట్ చేస్తే 11 వచ్చినాయి. ఏమి 2024 జనరల్ ఎలక్షన్లో మనకు 21కి 21 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంట్ స్థానాలకు 2 పార్లమెంట్ స్థానాలు 100% స్ట్రైక్ రేట్ తో ప్రజలు మనకు పట్టం కట్టడం జరిగింది. ఇది దేశంలోనే కాదు ప్రపంచంలో రికార్డు. ఇప్పుడు దాకా రికార్డు నెలకొల్పారు. రాబోయే రోజుల్లో కూడా స్ట్రైక్ రేటు 100కు 100 అనేది జరగబోదని మనం ఘంటాపథంగా చెప్పవచ్చు. కాబట్టి ఆయన 2024 జూన్ 12న కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నానని ఆయన ప్రమాణం చేసి సుమారు 5 శాఖలు తీసుకొని ఈ 15 నెలలైతే ఇప్పుడు దాకా మచ్చ లేకుండా 0.1% కూడా మచ్చ లేకుండా ఆయన తన శాఖలను సమర్థవంతంగా పరిపాలిస్తున్నాడంటే ఆయనకు ఆయనే సాటి అని చెప్పవచ్చు. కాబట్టి భవిష్యత్తులో ఆయన 2029లో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ సీఎం కావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ అప్పుడు దాకా మనం అందరం విరోచితంగా పోరాడి ఆయన్ను మనము సీఎంగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై పవన్ కళ్యాణ్, జై Janasena.
జై జనసేన.
Many many happy returns of the day Pawan Kalyan అన్న.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై జనసేన, జై జనసేన.
భలే ఉందన్న ఇదా.
వాణి వాణి బేట.
భలే ఫోటో చెప్తున్నావు.
My photo समझी मसले ऊपर फोटो सब अच्छा आया।
భలే ఉందన్న, భలే ఉంది. సెలక్షన్ నీదేనా?
నేను సెలక్షన్ కాదు, మంచి చూసి
ఆయన ఏమన్నావా లేకపోతే? భలే ఉంది అసలు.
ఆయన కూడా ఇదే కదా పార్టీ.
ఆహా, భలే ఉంది. అవునా?
అన్నా అన్నా కుర్రోళ్ళకు పెట్టన్నా.
కొద్ది కొద్దిగా కొద్దిగా నాకు కొద్దిగా సగం పెట్టు, సగం పెట్టు. మళ్ళా సగం పెట్టు.
కాకపోతే వ్యాపారస్తుడు కాబట్టి బయటికి.